Praise the Lord. ఈరోజు January 22nd, 2026, Thursday, గురువారం. వించిపేట గాంధీ బొమ్మ సెంటర్లో, ఇదేంటంటే ఇది విఐ ఉచితం సిమ్ దగ్గరికి ఉన్నాను. దాని ప్రతినిధి ఒక ఆయన వీడియో తీస్తున్నాడు. అడిగాను, అడిగితే చేశారు. ఈరోజు దేవుని వాగ్దానం నిర్గమకాండం 20వ అధ్యాయం 24వ వచనం. దేవుడు అంటున్నాడు, నేను నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదింతును అని. దేవుడితో నేను ఉంటాను, ఈ లోకాన్ని నమ్మను, ఎందుకంటే లోకంలో ఎవరిని నమ్మలేని రోజులు అన్నమాట. కాబట్టి దేవుడినే నమ్ముతా. పొద్దున్నే 3 గంటలు, అదే అర్ధరాత్రి 3 గంటల నుండి పొద్దున్నే 5:30 వరకు ప్రార్థన చేస్తా. ఎవరికి నాకు బలం కావాలి, నాకు డబ్బు కావాలి, కారు కావాలి కాదు. వాళ్ళకి పిల్లలు లేరు, వాళ్ళకి ఇది అప్పులు ఉన్నాయి, ఇలాగా అనేకుల కోసం చేస్తాం. ఏ కులం ఏ మతం నాకు అక్కర్లా అది. అందుకే దేవుడు నన్ను ఇంత ఆరోగ్యంగా 80 ఏళ్ల వయసులో ఆరోగ్యంగా ఉంచాడంటే అది ఆయన. మన వినికిడిలో దేవుడి కొన్ని మాటలు దీవించును కాక. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని పరిచర్యలో మీ రత్నం Francis. God bless you.